ఒరే శివ ఆ కారు మనకు తెలిసిన కార్లో లేదు ఏపీ జీరో ఫైవ్ అది యేసు పదం కార్ కాదు ఏసుకో కద అయిన రా యేసుపదం భార్య మనం కనిపించకూడదు నీకు భయమేమో కానీ నాకు భయం లేదు ఆ అమ్మాయి మా ఊరమ్మాయే సాల్మన్ ప్రభువు గారి ఏకైక కుమార్తె జూని మా ఊళ్ళో పెళ్లి చేశారు మా పక్కిల్లే అవునా అయితే జాగ్రత్తగా ఉన్నది ఒక రోజు నేను అనుకోకుండా తనని వరచూపు చూసినందుకే వాళ్ళ నన్ను చిత్తకొట్టి పారేశాడు ఊరికే చూసినంత స్నానం చేస్తున్నప్పుడు చూసా నేనెవరూ చూడదు బాబు బండా చిన్ని ఇదిగో ఆంటీ నీ కోసమే తీసుకొచ్చింది అవును సార్ మనం ఎప్పుడు ఎస్టేట్ వచ్చినా మేడం ఆ పాపకి మిఠాయిలు తెచ్చిస్తుంది కదా ఎవరు తను ఎవరో నాకేం తెలుసు ఆవిడ మీ వైఫ్ కదా హస్బెండ్ గా అడిగితే తప్పేముంది నేను హస్బెండ్ అంతే ఇంతవరకు నేను ఏది అడగలేదు తను ఏది చెప్పలేదు మీ నాన్న ఎక్కడికి వెళ్ళారు వెళ్ళాడు చిన్నాన్ని తీసుకురావడానికి నాన్న వచ్చినప్పుడు ఆంటీ వచ్చి వెళ్ళిందని చెప్పు సరేనా చిన్ని ఎవరు పరీక్ష బారేసావా పాస్ అవుతా నేను ఫెయిల్ అవుతానా ఊరికే అడిగారు సరిపదా ఆకలేసి ఉంటుంది ఎందుకు తిందుగా అంటారు వద్దనయా నేను ఇక్కడ రాగానే పరోటా ఎక్కరి తిన్నాను ఏమి తిన్నావు రెండు రెండు ఒకట్రా మరో నాలుగు ఐదు సరే పద పద నువ్వు ఇంకా ప్రజాసేవ చేయడం వదలలేదా అన్నయ్య ఈ నెమలి వాహనం మనకే కాదురా పుడి ఊరు వాళ్ళకు కూడా సొంతం ఊళ్ళోకి పులిస్తే కుమార్ ఊళ్ళో ఉన్న వాళ్ళకి సాయం చేయాలన్నా కుమార్ ఇందులో నిన్ను నువ్వు గమనించుకోవడానికి కొంచెమైన టైం కేటాయించవా మణి నువ్వు పుట్టగానే అమ్మపోయింది నిన్ను నా చేతిలో పెట్టి నాన్న పోయాడు ఏం చెయ్యాలో ఎటెళ్లాలో దిక్కుతోచక అల్లాడుతున్నప్పుడు మనకు అండగా నిలిచింది ఎవరు ఈ ఊరు వాళ్లే కదా మరి వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనమే కదా ముందుండి ఆదుకోవాలి నీ స్నేహితులెవరో వచ్చి మన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారు చూస్తుంటే మంచి మంచివాళ్ళు అనిపించట్లేదు మంగళాపురంలోనే దాదాగిరి ఒక హీరో అనుకో ఆయన క్యాన్సర్ కేదో మందు కనిపెడుతున్నారు పెడుతున్నారు ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు మంచి జరుగుతుంది వాళ్ళ ఫ్యాక్టరీలో నాకు మంచి ఉద్యోగం దొరుకుతుంది అవునా రే నీకు మంచి జరుగుతుందంటే నేను ఏం చేయడానికైనా సిద్ధమేనా అయితే వాళ్ళని కన్సెప్మెంట్ తాజ్ చేస్తున్నాడు ఆహా వచ్చేసాడు నా పామ్ వర్దే కుమార్ అమ్మో పులీ నువ్వు వస్తుంటే పులు నా నాకు తను శివడు మనీ చెట్టు కూర్చోండి నువ్వు కూసు సుబ్రమణి నువ్వెప్పుడు రావచ్చో మణి సుబ్రమణి బామర్దికి పోయి అట్ట సుత్తం ఏంటి ఇది ఫారిన్ సరక్ కదా ఈ అడవిలో ఉన్న చలికి నాటు సరుకు అయితే బాగుంటుంది తెచ్చుకుంటా ఎక్కడ ఎక్కడెక్కుతుంది అన్న చాలా మంచి వాళ్ళే ఉన్నాడు ఏంట కుమారు స్నేహానికి ప్రాణం అయినా ఇస్తాడు తేడా వచ్చిందంటే సింహం తెచ్చుకున్నాడు నాటు సారా అది కొడితే కదిరిపోద్ది ఇది సేవ కుట్టినట్టు కూడా లేదురా లైట్గా ఒక స్మాల్ పాస్తా పోనీ ఒక నైన్టీ ఏంట్రా ఏంటి అదేనా మణి ఒక రౌండ్ వేద్దామని చంపేస్తాను వాడు చిన్న పిల్లాట్రా వాడు మందు తాగడు దమ్ము కొట్టడు ఏంటి అర్థమైందా అర్థమైందా అదే తమ్ముడు ఇదిగో నువ్వు బండి తీసుకెళ్ళు వెళ్ళే దారిలో జంక్షన్ లో బండి ఉన్న సరుకు మా ఇంటికి వెళ్ళి అక్కడ అత్త ఉంటుంది మీ ఉదయం ఏం చెప్తావు నేను వీళ్ళని కలవను లేదు మందు ముట్టుకోను ఆ లారీ వీడికి నెమలి వాహనం కుమార్ తప్ప దాన్ని ఇంతవరకు ఎవరు ముట్టుకోలేదు ముట్టుకుంటే మణి ముట్టుకోవాలి చిన్నప్పటి నుంచి వాడిని పెంచి చదివించింది నేనే కదా నెమలి వాహనం అన్నా మణి అన్న నాకు ప్రాణం అందుకే వాడికి ఇచ్చారు నీకు విషయం తెలుసా మన మణికి ఉద్యోగం దొరకపోతా చెప్పాడు కానీ గంజాయి ఆకుతో క్యాన్సర్ నయం చేసే మందు కనిపెడతారంటే నేను నమ్మలేకపోతున్నాను ఈ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే సుబ్రహ్మణ్యకే లాభం ఎందుకంటే మనీ నెక్స్ట్ గిరి ఫార్మసీకి మార్కెటింగ్ మేనేజర్ మీకెంతో రుణపడి ఉంటాను నేను బతుకున్నదే వాడికోసం మీకేం కావాలో చెప్పండి నా ప్రాణాలైనా ఇస్తా అయ్యో అదేం వద్దనా నువ్వు మాతో ఉంటే చాలు దుప్పి మాన్సూన్ రెడీ ఏంట్రా దుప్పి కోర దుప్ప మేకపోతు మేకపోత మేక కోర ఎవరి మేక ఉస్మాన్ ఇంట్లో ఉండిన మేక మాసం వీళ్ళకి దుప్పకి మేకకి తేడా తెలియదు దుప్పి మాసం మేనేజ్ చేయండి అన్న పాపం లోట్లేసుకుంటూ తింటారు వేట మాసం తీసుకొచ్చాడు ఊరికే దుప్పి మాసం సరదా కన్నాను దుప్పిని చంపకూడదు చిన్ని ఈ బొమ్మకి ఇలా కీ ఇస్తే డాన్స్ బాగా చేస్తుంది వదినా నువ్వేంటి మాట్లాడడం లేదు ఏం లేదులే అయ్యో వదినా అన్నయ్య గెస్ట్ హౌస్ కి వెళ్ళను లేదు మందు కొట్టను లేదు ఆ

ఏ నింతున్నా నినాను నువ్వు తెలియలేదాయన మా ఏంట ఏంటో పిలిస్తే మాట్లాడవు మౌనం దాకా తాగి నాలుగు కాళ్ళతో వచ్చి నేనే మాట్లాడు నాలుగు కాళ్ళు రెండు కాళ్ళ మీద వచ్చాను కదా అది నాలుగు కాళ్ళ మీద వచ్చింది మా బాబాదు ఏంటే ఇట్ట ముడిసిపోయా నిన్నేం చేస్తాను చూడు రామ్మ చిలకమ్మ ప్రేమ ఏయ్ నేను రామశిలకనే కదా పిలిచాను నువ్వు ఎందుకు వచ్చావు పద పద పదో పదో పద ముడుసుకుపోవడం నాకు ఇష్టం నా కూతురు అప్పుడప్పుడు ఉందా ఏంట లేదు ఇంకా కొడుకోలేదు ఏమిటాయ్ ఆహా భలే ఉంది మిఠాయి ఎవరిచ్చారు చిన్న అన్నా అది ఆంటీ ఇచ్చింది కార్లో వచ్చింది ఆంటీ ఫోను చూడవు ఏంటి ఊసేసి నాటకాలు ఎరుతున్నావు ఇంకా సమయం మించిపోలేదు కావాలంటే ఎళ్ళి దానితోనే ఊరేగు నేను నా బిడ్డ ఏ నువ్వే కొయ్యో చూసుకొని చూసి తెస్తా సరే ఇంతవరకు అవతలతో సరిగ్గా మాట్లాను కూడా లేదే ఓహో అదా ఇప్పుడు నీ బాధ ఎవన్నీ మాట్లాడు ఎవరిద్దు అది ఆ బంగ్లాలో నీ ఎదురు చూస్తా ఉంటది జూలి ఆంటీ నిన్ను అడిగాను చెప్పమంది నాన్న నా బంగారు తల్లి కదూ మీ అమ్మ కోపం మీద ఇంకా కారం చల్లద్దమ్మా ఆ కారు దాని ఇంటి దాకా వెళ్తది అయినా కారు ఇక్కడే ఆపి వంతిని మీద నడుచుకుంటా వెళ్తది నాకు బాగా తెలుసు అది నీ కోసం ఇలా అదేం లేదే నేను రోజు చూస్తున్న తంతే నాకు అదంటే ఇష్టం లేదు ఏంటన్నయ్యా ఏంటి ప్రాబ్లం జూలియా సరేలే ముందలే పడుకోవే జూలియా అంటే గీలి అంటే ఎలమంటున్నారా జూలి అంటే అది ఎందుకు అడుగుతావు లేరా ఓ ఐదారేళ్ల ముందు జరిగిన కథ నువ్వప్పుడు మంగళాపురంలో చదువుకుంటున్నావు ఇదిగో మండి పడుతూ వెళ్ళిందే మీ వదిన దాన్నప్పుడు ప్రేమిస్తున్నా నేను లోటును చూస్తూ బండి నడతనా నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకు ఉంది కానీ దాన్ని చూస్తే మాటలు ముందు దిగు వెళ్ళరా వెళ్ళేమని నన్ను చేసుకుంటావని అడుగు వద్దులే రేపు అడుగుతా ఇవాళ ఇప్పుడే అడుగు ఇప్పుడే అడగాల

ఇలాగే ఉంటావు పెళ్లి చేసుకోవచ్చు కదా ఎవరిని ఎవరో ఒకరిని ఓహో నువ్వు ఇప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని గీలి కుమార్ నేను వాడి మొదలెట్టావాడి బావ అడిగేవా అడిగావా ఒప్పుకుందా గీలి కుమార్ నువ్వు దిగులు పడుకు బా నేనున్నాను కదా తాడు గట్టిగా లాక్ కట్టు కుమార్ నీ కండలు చూసే పంచర్ అయ్యేలా ఉంది టైర్ పంచర్ అయిందా పంచర్ అవుతుందిరా ఏది ఎక్కడా ఇక్కడ కదరా అక్కడ చూడు ఎక్కడా అక్కడ ఉయ్యాల్లో ఎక్కడా ఉయ్యాల్లో చూడరా మొద్దు మరి ఈ ఎస్టేట్ ఓనర్ ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేసావంటే ఈ ఎస్టేట్ కి నువ్వే ఓనర్ నేను మేనేజర్ని ని కత్తిరంటి పిల్లరాయ్ సైకిల్ టైర్ చాలు బావా ఏది తాగడానికి నీళ్ళు తీసుకురా తాగడానికి తీసుకురానికి పంచాడు తను నీళ్లు గిళ్ళు తేరా పోరా రాజకుమార్ని చేసుకోరా అంటే చర్చ చేసుకుంటానంటాడు వీడిక ఈ జన్మగో నీళ్ళు తీస్తాను చూడు అవి బ్యాండ్ నేలేమో మొహం కొట్టడానికి వస్తుంది ఇటు నేను తీసుకువెళ్ళిస్తాను కదా ఎస్టేటి నీ దగ్గరకు వస్తుంది బా మరిది మేనేజర్ గీతం ఎంత ఉంటుంది బా అడిగి చెప్తా నువ్వేనా పులి యూర్ హీరోవి పులి కుమార్ నీళ్లు కావాలంటే తాగేసి వెళ్ళిపోవచ్చు పిరిగొడ్డు నిన్ను బామంది తను నువ్వంటే పడి చచ్చిపోతుంది కానీ